Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణానంద. ఈరోజు వీడియో వచ్చేసరికి రైతు సేవా కేంద్రాల్లో భారీగా పోస్టులు అండి. గత ప్రభుత్వం రైతు భరోసా కేంద్రంలో ఉన్న పోస్టులలో మిగిలిన పోస్టులకి ఎన్ని ఉన్నాయనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో రైతు సేవా కేంద్రాల్లో 6129 ఖాళీలు. APRSK vacancy list. Andhra Pradesh రాష్ట్రంలో గత ప్రభుత్వం హయాంలో 10,778 రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుత ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్న రైతు భరోసా కేంద్రాలని రైతు సేవా కేంద్రాలుగా పేరు అనేది మార్చడం జరిగింది. ఈ రైతు సేవా కేంద్రాల్లో ప్రస్తుతం భారీ స్థాయిలో ఖాళీలు ఉన్నాయి. రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలుగా పేరు మార్చిన ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న పోస్టుల మీద ఈ విధంగా మనకి ఉన్నాయి. గత ప్రభుత్వం ఈ వ్యవస్థ తీసుకొచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 10,778 రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. అందులో ఒక్కో కేంద్రంలో వ్యవసాయం లేదా ఉద్యానవనం లేదా పట్టు పశుసంవర్ధక లేదా మత్స్యశాఖ సహాయకులను నియమించారు. ఒక రైతు భరోసా కేంద్రంలో ఇద్దరు సహాయకులను నియమించడం జరిగింది. అంటే రైతు భరోసా కేంద్రంలో మనకి agriculture assistant, horticulture assistant, sericulture assistant, fisheries assistant అనే వాళ్ళు ఉండేవాళ్ళు. సో ఒక రైతు భరోసా కేంద్రంలో ఇద్దరు సహాయకులను అనేది నియమించడం కూడా జరిగింది. అయితే గతంలో ఈ 10,778 భరోసా కేంద్రాల్లో పనిచేసేందుకు మొత్తం 21,796 పోస్టులు మంజూరు చేశారు. అందులో వచ్చేసరికి 15,667 మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. అంటే ఇంకా 6,129 పోస్టులు అనేది ఖాళీగా ఉన్నాయి. ఇందులో వ్యవసాయ శాఖ పరిధిలో 596 పోస్టులు, ఉద్యానవన శాఖలో 1697 పోస్టులు, పశుసంవర్ధక శాఖ పరిధిలో 3,739 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుత ప్రభుత్వం ఈ రైతు భరోసా కేంద్రాలను రైతు సేవా కేంద్రాలుగా మార్చడం జరిగింది. ఇదే క్రమంలో ఈ సేవా కేంద్రాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడానికి ప్రయత్నం. ఈ పోస్టులు కానీ వెంటనే ఖాళీలు కానీ భర్తీ చేసినట్లయితే ప్రభుత్వం రైతులకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు కూడా ఈ పోస్టులు భర్తీ కోసం నోటిఫికేషన్ కోసం ప్రస్తుతం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు ఈ పోస్టులు నోటిఫికేషన్ వస్తే అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.